అసఫ్ జాహీల యొక్క మనం రాజధానుల గురించి ఇప్పుడు చూద్దాం. ఎవరి యొక్క రాజధానుల గురించి చూస్తున్నాం మనం? అసఫ్ జాహీల యొక్క రాజధానులు ఎన్ని ఉన్నాయి సార్? ఈడ వీళ్ళ యొక్క రాజధానులు రెండు ఉన్నాయి సార్. ఒకటేమో ఔరంగాబాద్ అన్న, రెండోది హైదరాబాద్ అని చెప్పి పిలిచిన. ఔరంగాబాద్ యొక్క ప్రత్యేకత ఏమిటి, హైదరాబాద్ యొక్క ప్రత్యేకత ఏంటి అనే ముచ్చట్లను కూడా ఇప్పుడు మనం చూడవలసినటువంటి అవసరం ఉన్నది సార్. రైట్, ఇప్పుడు నేను చెప్తాను చూడండి. మరి ఈ యొక్క నిజాం ఉల్ ముల్క్ అనేవాడు ఔరంగాబాద్, ఇక్కడ దీని గురించి రాస్తున్నాను చూడండి, ఔరంగాబాద్ అని. ఈ ఔరంగాబాద్ గురించి నేను రాస్తున్నాను కాబట్టి చెప్తాను మీకు. 1724వ సంవత్సరంలో ఔరంగాబాద్ అనేది ఈ యొక్క రాజధానిగా అవతరించింది అని చెప్తున్నాను. ఎప్పుడు అవతరించింది అంటున్న ఔరంగాబాద్ 1724వ సంవత్సరంలో. ఎవరి యొక్క రాజధానిగా ఇది అవతరించింది అంటే అసఫ్జాహీల యొక్క రాజధానిగా ఇది అవతరించింది అని చెప్తున్నాం. సో అసఫ్జాహీల యొక్క రాజధానిగా ఇది అవతరించింది. అసఫ్జాహీ రాజ్యస్థాపన ఎప్పుడు జరిగింది? 1724లోనే అసఫ్జాహీ రాజ్యస్థాపన కూడా జరిగినది అంటున్నా. ఎట్ the same time ఇది ఒక క్యాపిటల్గా మనకు ఫామ్ అయింది అని చెప్తున్నా. ఏది? ఈ యొక్క అసఫ్జాహీల యొక్క సామ్రాజ్యం ఒక క్యాపిటల్ సిటీగా మనకి ఏది ఏర్పడ్డది అంటే ఔరంగాబాద్ అనేది ఏర్పడ్డది. మరి ఈ ఔరంగాబాద్ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ ఔరంగాబాద్ యొక్క ప్రత్యేకతగా మనం దేన్ని గుర్తిస్తున్నాం అంటే, ఈ ఔరంగాబాద్ యొక్క ప్రత్యేకత కనుక మనం చూసినట్లయితే దీన్ని నిర్మించింది ఎవరు అంటే, ఔరంగాబాద్ సిటీని నిర్మించింది ఎవరు అంటే ఔరంగజేబు గారు ఈ యొక్క ఔరంగాబాద్ సిటీని నిర్మించడం జరిగింది. ఎవరు నిర్మించినారు అంటున్నామండి? ఔరంగజేబు గారు ఈ ఔరంగాబాద్ సిటీని నిర్మించాడు అని చెప్తున్నాం. సార్ ఎవరు నిర్మించారు అంటున్నా? ఔరంగజేబు గారు. ఏ సిటీ నిర్మించారు అంటున్నా? ఔరంగాబాద్ సిటీని నిర్మించిండు అని చెప్తున్నాం. మరి ఈ ఔరంగాబాద్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే స్పెషలైజేషన్ ఆఫ్ ఔరంగాబాద్. మరి ఇక్కడ మనకు ఏం కనిపిస్తుంది అంటే మినీ Taj Mahal అనేది కనిపించడం జరుగుతుంది. ఏం కనిపిస్తుంది సార్? మినీ Taj Mahal అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఏం కనిపిస్తుంది సార్? మినీ Taj Mahal అనేది కనిపిస్తుంది. మినీ Taj Mahal యొక్క అసలు పేరు ఏం పేరు? మినీ Taj Mahal యొక్క అసలు పేరు ఏం పేరు అంటే దీనికి గల మరొక పేరు ఏం పేరు అంటున్నామంటే దీనికి పేరేంటిది అంటే బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నాను. ఏమంటున్నాం సార్? బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నాం. దేన్ని బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నా? ఈ యొక్క ఔరంగాబాద్లో ఉన్నటువంటి మినీ తాజ్ మహల్ని ఏమని పిలుస్తున్నాను అంటే బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం సార్? బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ బీబీకా మక్బారా ఎవరు నిర్మించారు అంటే ఇది ఎవరి జ్ఞాపకార్థం కట్టించారు అంటే రబీవుద్దీన్ దురాని జ్ఞాపకార్థం. ఎవరి యొక్క జ్ఞాపకార్థం అంటున్నా? రబీవుద్దీన్ రబీవుద్దీన్ దురానీ జ్ఞాపకార్థం దీన్ని కట్టించారు అంటున్నాం. ఎవరి యొక్క జ్ఞాపకార్థం అంటున్నా? రబీవుద్దీన్ దురానీ జ్ఞాపకార్థమే ఈ మినీ TajMahal నిర్మాణం అనేది జరిగింది. మరి మినీ TajMahal నిర్మాణాన్ని చేపట్టింది ఎవరు అంటే దీన్ని ఔరంగజేబు గారు నిర్మించారు అని చెప్తున్నారు. ఎవరు నిర్మించారంటున్న దీన్ని? ఔరంగజేబు గారు. దేన్ని నిర్మించారు అంటే మినీ తాజ్మహల్ను నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. దేన్ని నిర్మించింది సార్? మినీ తాజ్మహల్ని ఎవరు నిర్మించారు అంటే ఔరంగజేబు గారు నిర్మించారు. మరి ఇప్పుడు మనందరికీ ఒక డౌట్ ఉంటుంది, భారతదేశంలో ఉన్న తాజ్మహల్ల సంఖ్య ఎంత? భారతదేశంలో ఎన్ని TajMahal ఉన్నాయి? భారతదేశంలో ఎన్ని TajMahal ఉన్నాయి అని చెప్పి నేను అడుగుతున్నా. భారతదేశంలో ఎన్ని తాజ్మహల్స్ ఉన్నాయి అని చెప్పి నేను అడుగుతున్నాను. భారతదేశంలో ఎన్ని TajMahal ఉన్నాయి అని చెప్పి నేను అడిగితే ఏం చెప్పగలుగుతారు మీరు? ఒకటా రెండా మూడా అంటే మూడు పేర్లు చెప్పాలి. భారతదేశంలో ఉన్న తాజ్మహల్ సంఖ్య ఎంత అన్నప్పుడు అబ్సల్యూట్లీ ఏమని చెప్పాలా? 3 తాజ్మహల్లు కలవు అని చెప్పి రాసుకోవాలి. ఎన్ని ఉన్నాయి సార్? 3 తాజ్మహల్ కలవు. ఆ 3 తాజ్మహల్ ఏమిటి అంటే ఒకటి ఏమిటి? TajMahal అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ఏమంటున్నాం సార్? TajMahal అని చెప్పి పిలుస్తున్నా. ఈ TajMahal మనకి ఎక్కడ కనిపిస్తుంది? ఇది మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే ఆగ్రా కేంద్రంగా కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది సార్? ఇది ఆగ్రా కేంద్రంగా మనకు ఈ TajMahal అనేది కనిపిస్తుంది అని చెప్తున్నాం. రెండోది ఏమంటున్నాను అంటే రెండోది మినీ TajMahal అని చెప్పి పిలుస్తున్నాం. రెండోది ఏమిటి? మినీ TajMahal అని చెప్పి పిలుస్తున్నాం. ఈ మినీ TajMahal ఎక్కడ కట్టించిర్రు అన్నప్పుడు తెలిసి ఇప్పుడే మీకు క్లారిటీ ఇచ్చేసినాను. ఇది ఔరంగాబాద్ కేంద్రంగా మినీ TajMahal అనేది కనిపించింది అని చెప్తున్నాను. ఓకేనా? రెండోది ఏమిటి అంటే బేబీ తాజ్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? బేబీ తాజ్ అని చెప్పి పిలుస్తున్నా. మూడోది ఇప్పుడు బేబీ తాజ్ అని చెప్పి పిలుస్తున్నా. ఈ బేబీ తాజ్ ఎక్కడ కట్టించారు అంటే ఇది కూడా ఆగ్రాకు సమీపాన నిర్మించడం జరిగింది. ఓకే, ఇప్పుడు TajMahal కట్టించింది ఎవరు? TajMahal కట్టించింది ఎవరు అంటే ఈ యొక్క తాజ్మహల్ని కట్టించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఈ తాజ్మహల్ని వచ్చేసి ఎవరు నిర్మించారంటే షాజహాన్ గారు ఈ తాజ్మహల్ను నిర్మించారు అని చెప్తున్నాం. ఎవరు నిర్మించారు సార్ తాజ్మహల్ను? షాజహాన్ గారు నిర్మించారు ఈ యొక్క TajMahal. ఎవరి జ్ఞాపకార్థం ఈ తాజ్మహల్ను కట్టించారు అంటే ఈ యొక్క ముంతాజ్ బేగం యొక్క జ్ఞాపకార్థం. ఎవరి యొక్క జ్ఞాపకార్థం అంటున్నా? ముంతాజ్ బేగం యొక్క జ్ఞాపకార్థం ఈ తాజ్మహల్ను షాజహాన్ గారు నిర్మించి తన యొక్క భార్య జ్ఞాపకార్థం. మరి ఇకపోతే మినీ తాజ్మహల్ని ఎవరు కట్టించారు? ఔరంగజేబు గారు కట్టించారు. సారు ఎవరు కట్టించారు? ఔరంగజేబు.
ఎవరు సార్? ఔరంగజేబు దీన్ని కట్టించిండు అని చెప్తున్నాను. సో ఇక్కడ దాకా క్లారిటీ ఉంది మీకు. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి అంటే బేబీ తాజ్ ఎవరు కట్టించారు, ఇదే కదా మీకు తెలియాల్సింది. బేబీ తాజ్ని ఎవరు కట్టించారు అంటే నూర్జహాన్ నిర్మించింది. ఎవరు నిర్మించారు? నూర్జహాన్ గారు బేబీ తాజ్ను నిర్మించింది. ఎవరి జ్ఞాపకార్థం నిర్మించింది అంటే ఆమె యొక్క తండ్రి, నూర్జహాన్ యొక్క తండ్రి అయినటువంటి గియాజ్ బేగ్. ఏం పేరు సార్? గియాజ్ బేగ్. గియాజ్ బేగ్ కాదు, గియాజుద్దీన్. ఈయనకి ఇంకో పేరు రాస్తాను, గియాజుద్దీన్ కాకుండా ఇతి ముద్దుల్లా అని చెప్పి పిలుస్తున్నాను. ఏం పేరు అంటున్నామండి? ఇతి ముద్దుల్లా జ్ఞాపకార్థం. ఎవరి జ్ఞాపకార్థం అంటున్నా? ఇతి ముద్దుల్లా జ్ఞాపకార్థమే అమ్మ గారు నూర్జహాన్ గారు ఈ యొక్క బేబీ తాజును నిర్మించింది. అంటే ఇతి ముద్దుల్లా ఎవరు అంటే నూర్జహాన్ యొక్క తండ్రి. తన తండ్రి జ్ఞాపకార్థం పాలరాయితోటి ఈ సమాధిని, అంటే Taj Mahal మినీ Taj Mahal కంటే ముందుగా నిర్మించబడ్డదే బేబీ తాజ్. తన తండ్రి ప్రేమకు గుర్తుగా ఈ బేబీ తాజ్ను ఆగ్రా సమీపాన నిర్మించింది ఎవరు అంటే నూర్జహాన్. నూర్జహాన్ ఎవరు అంటే వైఫ్ ఆఫ్ జహాంగీర్. ఎవరు అంటే ఈమె వైఫ్ ఆఫ్ జహాంగీర్. ఎవరి యొక్క భార్య? ఈమె యొక్క జహాంగీర్ యొక్క భార్య అని చెప్పి పిలుస్తున్నాయి. ఈమె యొక్క భర్త ఎవరు? జహాంగీర్. ఓకేనా? జహాంగీర్ కొడుకే షాజహాన్, షాజహాన్ కొడుకే ఔరంగజేబ్. జహాంగీర్ కొడుకు షాజహాన్, షాజహాన్ కొడుకు ఔరంగజేబ్. ఔరంగజేబ్ ఏమో మినీ Taj Mahal, జహాంగీర్ భార్యనేమో ఈ బేబీ తాజ్, ఈ యొక్క జహాంగీర్ కొడుకేమో Taj Mahal కట్టించారు. ఇట్లా భారతదేశంలో ఎన్ని Taj Mahal ఉన్నాయి అంటే 3 తాజ్మహల్లు కలవు. ఇప్పుడు ఔరంగాబాద్లో ఏమున్నది సారు అంటే ఈ యొక్క మినీ Taj Mahal కలదు, అది బీబీకా మక్బారా అని చెప్పి పిలుస్తున్నాం. దీన్ని నిర్మించింది ఎవరు అంటే ఔరంగజేబ్. ఎవరి యొక్క జ్ఞాపకార్థం అంటే ఔరంగజేబ్ యొక్క సతీమణి. ఎవరండి ఔరంగజేబ్ యొక్క భార్య? రబీఉద్దీన్ దురాని. ఆమె జ్ఞాపకార్థమే ఈ యొక్క సమాధిని నిర్మించారు అనే విషయాన్ని మనం యాద పెట్టుకోవాలి. Okay, done. ఇట్లా మనకు మినీ Taj Mahal కనిపిస్తుంది. ఈ ఔరంగాబాద్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజధానిగా కొనసాగింది? అసఫ్ జాహీల కాలంలో. ఇది 1724 నుంచి 1763 వరకు ఔరంగాబాద్ అనేది ఈ యొక్క అసఫ్ జాహీల యొక్క రాజధానిగా కొనసాగింది. ఈ ఔరంగాబాద్ అనేది ఒకప్పుడు ఈ యొక్క మొఘలాయుల యొక్క రాజధానిగా కొనసాగింది. అంటే మొఘల్స్ దక్కన్ ప్రాంతాన్ని పరిపాలించారు కదా. మొఘల్స్ ఏ ప్రాంతాన్ని పరిపాలించారు? దక్కన్ ప్రాంతాన్ని మొఘలాయులు పరిపాలించారు. ఇలా దక్కన్ ప్రాంతాన్ని మొఘలాయులు పరిపాలిస్తున్నప్పుడు ఈ ఔరంగాబాద్ అనేది రాజధానిగా కొనసాగింది.
మరి సైనిక స్థావరంగా అప్పుడు గోల్కొండ అనేది కొనసాగింది. అవునా కాదా? అంటే మొఘలాయులు దక్కన్ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు వారి యొక్క దక్కన్ రాజధానిగా మనము ఏ ప్రాంతాన్ని గుర్తించినాం? ఔరంగాబాద్ను గుర్తించినాం. వారి యొక్క సైనిక స్థావరంగా అప్పుడు ఏది కొనసాగింది? గోల్కొండ అనేది కొనసాగింది. అంటే ఇది ఏ ఇయర్ ఆఫ్ టైంలా? ఇది ఒక 16 ఎప్పుడు అంటున్నామంటే 1687లో వాళ్ళు గోల్కొండ కోటను ఆక్రమించారు కదా, అప్పుడు మొఘలాయులు 1687 నుంచి 1724 సంవత్సరాల మధ్య కాలంలో. ఎప్పుడు అంటున్నామండి? 1687 నుంచి 1724 సంవత్సరాల మధ్య కాలంలో ఎవరు పరిపాలించారు అని చెప్పినాము? ఈ దక్కన్ ప్రాంతాన్ని యొక్క ఎవరండి వాళ్ళు? మొఘలాయిలు అనే వాళ్ళు పరిపాలించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడినాం. అవునా కాదా? ఎస్. అంటే ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అని చెప్పినా వీళ్ళు సుమారుగా ఒక 37 సంవత్సరాల కాలం పాటు అని చెప్పాను. ఇక్కడ చూడండి, దక్కన్ ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారు అంటే ఈ యొక్క 1687 నుంచి 1724 సంవత్సరాల కాలం మధ్యలో, అంటే 1687 నుంచి 1724 సంవత్సరాల మధ్య కాలంలో దక్కన్ ప్రాంతాన్ని మొఘలాయులు పరిపాలించారు. అప్పుడు ఈ యొక్క ఔరంగాబాద్ అనేది రాజధానిగా కొనసాగింది, గోల్కొండ అనేది సైనిక స్థావరంగా కొనసాగింది. సుమారు వీళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 37 సంవత్సరాల కాలం పాటు ఇక్కడ రాజ్య పరిపాలన చేయడం జరిగింది అంటున్నాం. ఎన్ని సంవత్సరాల కాలం పాటు? 37 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు రాజ్య పరిపాలన అనేది చేసినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. Okay, done. అంటే ఇట్లా మనకి ఈ అంశాలు కనిపించినవి అని చెప్పి నేను మాట్లాడుతున్నా. అర్థమవుతుందా? అంటే ఈ విధంగా మనకు ఇక్కడ ఎవరు కనిపించారు? ఈ యొక్క TajMahal యొక్క చరిత్రను గురించి మనం నేర్చుకున్నాము అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. దేని యొక్క చరిత్ర నేర్చుకున్నామండి? TajMahal. సో ఇట్లా ఈ యొక్క TajMahal, mini TajMahal, baby Taj ఇవన్నీ క్లారిటీ ఇచ్చిన. భారతదేశంలో ఎన్ని TajMahal ఉన్నాయంటే 3 TajMahal ఉన్నాయి. మరి రాజధాని మార్పు చేపట్టింది ఎవరు అన్నప్పుడు మరి ఈ యొక్క ఔరంగాబాద్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజధానిగా కొనసాగింది? ఔరంగాబాద్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజధానిగా కొనసాగినది అంటే 1724 నుంచి 1763 సంవత్సరాల మధ్య కాలంలో ఇది రాజధానిగా కొనసాగింది. ఔరంగాబాద్ను రాజధానిగా చేసుకొని పరిపాలించిన అసఫ్జాహీ పాలకులు ఎవరు? ఎవరెవరు దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు అనే ముచ్చట్లను కూడా మనం ఒకసారి చూద్దాం. ఎవరెవరు దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు అంటే ఫస్ట్ నిజాం ఉల్ ముల్క్. ఏం పేరు సార్? నిజాం ఉల్ ముల్క్. నిజాం ఉల్ ముల్క్ అని చెప్తున్నా. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే ఈ యొక్క నాజర్ జంగ్ అనేవాడు కూడా దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించిండు. ఎవరు సార్? నాజర్ జంగ్. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే ముజాఫర్ జంగ్. ఏం పేరు సార్? ముజాఫర్ జంగ్ అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరు అంటున్నాం ముజాఫర్ జంగ్ తర్వాత ఈ యొక్క సలాబత్ జంగ్.
వీళ్ళంతా దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు. మరి వీళ్ళ తర్వాత వచ్చినటువంటి వ్యక్తే వాడెవడు అంటే ఈ యొక్క నిజాం అలీ ఖాన్ అనేవాడు వచ్చినాడు. ఎవరు వచ్చినారు బేట? నిజాం అలీ ఖాన్ అనే వ్యక్తి వచ్చిండు. ఈ నిజాం అలీ ఖాన్ అనే వ్యక్తి ఈ యొక్క ఔరంగాబాద్ను రాజధానిగా కొనసాగించిన చివరి నిజాం నవాబు. ఆయన అనే 1763వ సంవత్సరంలో రాజధానిని మార్పు చేపట్టడం జరిగింది. దేన్ని చేపట్టిండు? రాజధాని మార్పు చేపట్టిండు. అంటే ఔరంగాబాద్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? 1724 to 63. After మనకు రాజధాని ఎక్కడి నుంచి ఎక్కడికి మార్చిర్రు అంటే ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చిర్రు. హైదరాబాద్కు రాజధాని ఎప్పుడు? 1763-65 సంవత్సరాల మధ్య కాలంలో ఇది పూర్తి రాజధానిగా మారింది అంటున్నా. అంటే ఈ కాలంలో ఈ హైదరాబాద్ అనేది పూర్తి రాజధాని నగరంగా అభివృద్ధి చెందింది. పూర్తి రాజధానిగా ఏది కనిపించింది అంటే ఈ యొక్క హైదరాబాద్ అనేది మనకు పూర్తిగా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఇప్పుడు రాజధాని మార్పు చేపట్టింది ఎవరు? రాజధాని మార్పు చేపట్టింది ఎవరు అంటే ఏం పేరు చెప్పొచ్చు? ఆయన పేరు యొక్క నిజాం అలీ ఖాన్. ఏం పేరు సార్? నిజాం అలీ ఖాన్ అనే వ్యక్తి రాజధాని మార్పును చేపట్టినటువంటి వ్యక్తిగా మనం గుర్తించడం జరుగుతుంది. రాజధాని మార్పు చేపట్టినటువంటి నిజాం నవాబ్ ఎవరు? నిజాం అలీ ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి హైదరాబాద్ యొక్క చరిత్ర ఏంది? అసలు హైదరాబాద్ ఏ విధంగా ఉద్భవించింది? హైదరాబాద్ యొక్క నామకరణం ఏ విధంగా వచ్చింది? అసలు హైదరాబాద్ యొక్క పాత పేరు ఏం పేరు? డైరెక్ట్ దీన్ని హైదరాబాద్ అని చెప్పి ఎలా పిలిచినాం? ఇవి కూడా చూడాలి కదా. మరి ఈ హైదరాబాద్ అనేది ఒకప్పుడు ఏ పేరుతో పిలువబడ్డది? రైట్, నేను ఇప్పుడు ఇక్కడ రాస్తున్నా చూడండి. హైదరాబాద్ యొక్క పాత పేరు ఏమిటి? హైదరాబాద్ యొక్క పాత పేరు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. హైదరాబాద్ యొక్క పాత పేరు అనగానే మీరందరూ ఏమని చెప్తారు అంటే భాగ్యనగరం అని చెప్తారు. ఏమని చెప్తారు సార్? భాగ్యనగరము అని చెప్పి పిలుస్తారు. హైదరాబాద్ యొక్క పాత పేరు ఏం పేరు అనగానే అందరు ఏమని చెప్తారు? భాగ్యనగరం అని చెప్పి పిలుస్తారు. ఈ భాగ్యనగరమే తర్వాత ఏ పేరుతో పిలువబడ్డది అంటే అత్రాఫ్ బల్దా అనే పేరుతోటి పిలువబడ్డది అంటున్నాం. ఏ పేరుతో పిలువబడ్డది అంటున్నా? అత్రఫ్ బల్దా అనే పేరుతోటి పిలువబడ్డది అంటున్నాం. ఏ పేరుతో పిలువబడ్డది అంటున్నామండి? అత్రఫ్ బల్దా అనే పేరుతోటి ఈ యొక్క హైదరాబాద్ అనేది పిలువబడ్డది అని చెప్తున్నాం. మరి ఈ హైదరాబాద్కు హైదరాబాద్ అనే పేరు ఎందుకు వచ్చింది అనే ముచ్చట్లు కూడా మనం చూడాలా. Okay, done.